హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల ఇరవై తొమ్మిదవ నామం, ఐదక్షరాల నామం త్రిదశేశ్వరి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం త్రిదశేశ్వర్యై నమః అని చెప్పుకోవాలి. దేవతలకు ఈశ్వరి అని చెప్పి దీనికి సంబంధించినటువంటి స్థూలార్థంగా పెట్టుకుంటే అమర నిర్జర దేవాహ త్రిదశ విబుధాహ సుర అని అమరకోశంలో చెప్పబడినటువంటి దాన్ని బట్టి దేవతలకి త్రిదశలు అనేటటువంటి పేరు ఉన్నది కాబట్టి త్రిదశేశ్వరి అంటే దేవతలకు ఈశ్వరి అనే అర్థం వస్తుంది. అయితే దేవతలందరికీ నాయకురాలైనటువంటి తల్లి ఈ త్రిదశలు అంటే మనం దేవతలు అని చెప్పుకున్నాం. దేవతలు ఎప్పుడూ కూడా ముప్పై ఏళ్ళుగానే ఉంటారు. ఆ స్థితి మంచి పక్వమైన శరీరం, బాల్య కౌమార యవ్వనం. అది మూడవ దశ అంటే యవ్వనం, త్రిదశ అంటే మూడవ దశ. ఆ మూడవ దశ యవ్వనం. ఎప్పుడూ కూడా మూడవ దశలోనే వాళ్ళు ఉంటూ ఉంటారు. వాళ్ళకి నాలుగవ దశ అయినటువంటి వ్యార్ధక్యం లేదు. దేవతలందరూ ఎప్పుడూ కూడా యవ్వనవంతులే. అసలు ఐదవ దశ అయినటువంటి మరణం అనేది లేనే లేదు. ఎప్పుడూ మూడవ దశలోనే ఉంటారు కాబట్టి త్రిదశ వాళ్ళందరికీ ఈశ్వరైనటువంటి తల్లి త్రిదశేశ్వరి. ఇంకొక అర్థంలో చెప్పుకుంటే త్రిదశ ఈశ్వరి, మూడు దశలకి ఆవిడే ఈశ్వరి. మూడు దశలంటే జాగృత్, స్వప్న, సుషుప్తి. ఈ మూడు దశల్లో కూడా ఉన్నటువంటి జీవులందరికీ ఆవిడే నాయకురాలు. పదముగ్గురు విశ్వదేవతలకి, ముప్పై మూడు మంది దేవగణాలకి అమ్మే నియమాకురాలు. జాగ్ సృష్టి స్థితి లయలకు కూడా అతీతంగా ఉండి వాటిని నిర్వహింపజేస్తున్నటువంటి తల్లిని మనం త్రిదశేశ్వరిగా పూజించుకోవచ్చు. ఓం ఐం హ్రీం శ్రీం త్రిదశేశ్వర్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై.